నమస్కారం చాలా సంవత్సరాలు బట్టి ఈ వైరస్ అనే మహమ్మారిని ఆ బారిన పడ్డామే అంత ఎలా తప్పించుకోవాలి ఎలా బయటపడాలి అని చాలా ఒర్రి అవుతుండేవాళ్ళం ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు ఇది ఏ ఒక్క స్టార్స్తో పెద్ద డైరెక్టర్లతో పెద్ద నిర్మాలతో కాదు ఇది ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి చిన్న మేకప్ మ్యాన్ దగ్గర నుంచి థియేటర్స్ దగ్గర గేట్ కీపర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరి ఇంట్రస్ట్ మీద ఆధారపడి ఉన్నారు ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పనంగా వచ్చి దోచుకుంటుంటే దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు విసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి సో ఇలాంటి వాటికి మార్గం ఏమిటి ఎలా బయటపడాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతున్నటువంటి సమయంలో గత కమిషనర్ సివి ఆనంద్ గారి ఆధ్వర్యంలోనూ అప్పుడు స్పి కవిత గారు శ్రీనివాస్ గారు వీళ్ళు అలాగే ఆయన వెళ్ళిపోయిన తర్వాత దాని తర్వాత ఈ మళ్ళీ ఇది ఇలాగే ఉంటుందా ఇలాగే కుంటుపడిపోతుందా ఇలాగే తెరమరుగైపోతున్న సమయంలో సినిమా ఇండస్ట్రీ గురించి సినిమా కష్ట నష్టాల గురించి బాగా కట్టేసినటువంటి అన్ని రకాలుగా కాజిఓడపోసినటువంటి ఎంతో కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి మన సిజ్జనార్ గారు ఆయన చూపించిన చొరవకి ఆయన కన్సిస్టెంట్ ట్రయల్స్కి మిగతా ఆఫీసర్స్ అందరూ సహకరించిన దానికి ఈ రోజున ఎవడైతే ఛాలెంజ్ ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరేయడో దమ్ముంటే చూసుకోండి అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారి వారు సహకరించారు అది వారి మనస్ఫూర్తిగా వారిని వారికి సహకరించిన ఆఫీసర్స్ని కవిత గారిని శ్రీనివాస్ గారిని ఇతర మహేష్ నా సీఏఎల్ని వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి నా తరపు నుంచి నా అభినందనలు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న సందర్భంగా అండ్ ఆ తర్వాత ఇది ఇలాగే ఆగిపోకుండా కొనసాగే విధంగా పరిశ్రమ ఒక్కటిగా ఉంటూ ఆ రోజు సినిమా తీసావు రిలీజ్ అయిపోయింది దానికి మనం బాధ అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇది మన పరిశ్రమ ఇటు ఎంతో లబ్ధి పొందావు దీనివల్ల మనం అభివృద్ధిలోకి వచ్చాము దీన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరికీ ఉందని ఒక్క సంఘటితంగా ఒక్కటై పోలీసు వారిని ఆశ్రయించి వాళ్ళ సహకారం తీసుకుంటూ వాళ్ళకి మనం కాంప్లిమెంట్ చేస్తూ ఇలా ఒకరొకరు సమన్వయం పరుచుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఏదో రోజుకి ఇది రూపు మాపడానికి మన ప్రయత్నం మనం చేయొచ్చు అండ్ ఇది ఈ రోజున గ్రేట్ అచీవ్మెంట్ ఈ ఐ బొమ్మ నిర్వాహకుని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైం మెడ్రాస్ మెంట్ తమిళ్ బ్లాస్టర్స్ అనే అతన్ని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైము మనకి సివి ఆనంద్ గారు చెప్పిన దాని ప్రకారం ఒక ఇరవై రెండేళ్ల కుర్రవాడు ఇంటర్బ్యూట్ చదివిన కుర్రవాడు బీహార్ నుంచి వాడు దాదాపుగా ఎన్నో వందల సినిమాలు వాడు పైలిసీ చేసి ఎంతో పెద్ద నష్టం కలిగించాడు ఈ సంవత్సరం ఆరంభంలో కూడా దిల్ రాజు గారి గేమ్ చేంజర్ దగ్గర నుంచి తండేలు అనే సినిమా కానీ ఇలాగ కింగ్డమ్ అనే సినిమా ఓజీ ఇలాంటివన్నీ కూడా బారిన పడి చాలా పెను నష్టం జరిగింది రేపొద్దున రాజమౌళి గారు చాలా పెద్ద సినిమా తీయబోతున్నారు ఆయన అలాంటి వ్యక్తి మూలంగా మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరాలకి వెళుతుంది అలాంటి జరుగుతున్నప్పుడు ఇది పెను సవాల్గా ఉంటుంది పెరుగు ముప్పుగా ఉంటుంది కూడా మనకి సో మమ్మల్ని అర్థం చేసుకున్నారు మా బాధను అర్థం చేసుకున్నారు ఇవన్నీ సాధించాల్సింది ప్రభుత్వాలు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లు సో వాళ్ళు చేసి చాకచక్కగా చేసి ఎంతో సమర్థవంతంగా సహకరించి ఇది రాబట్టినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు జై హింద్ అందరికీ నమస్కారం అండి మొట్టమొదటిగా సజ్జనార్ గారికి అంతకుముందు సివి ఆనంద్ గారికి ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ హైదరాబాద్ అండ్ తెలంగాణకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి ఇది సినిమాలో సూపర్ హిట్ సీన్లా ఉందండి విలన్ ఛాలెంజ్ చేస్తే హీరోలు విత్ ఇన్ టూ మంత్స్ తీసుకెళ్ళి అలా వేయడం అన్నది బస్మాసుర్ హస్తన్ లాగా తన తల తనే తానే డోంట్ మెసర్ విత్ పోలీస్ బీ కేర్ఫుల్ ఏం మాట్లాడతారు ఏం చేస్తారు అన్నది చాలా గట్టిగా చెప్పారు సజ్జనార్ అండ్ ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఒకటే చెప్పదలుచుకున్నా అండి నథింగ్ ఈజ్ ఫ్రీ మనకి జీవితంలో జరిగే దొరికే ఏ వస్తువు కానీ ఏ విషయం కానీ ఉచితంగా రాదు దాని వెనకాల హిడెన్ కాస్ట్ ఉంటుంది ఆ హిడెన్ కాస్ట్ చాలా భయంకరంగా చాలా దారుణంగా చావు వరకు తీసుకెళ్లే వరకు ఉంటుంది సినిమాలు ఏముంది ఫ్రీగా చూస్తున్నాం కదా అంతే కదా దీంట్లో పెద్దది ఏదో ఉంది అనుకుంటున్నారు బట్ ఆ పైరసీ సినిమాలు చేసే వాళ్ళు ఏమీ సంఘసేవ చేయట్లేదండి వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు అంత పెద్ద పెద్ద సర్వర్స్ అవన్నీ హోస్ట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది దానికంత ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుందండి మా దగ్గర నుంచి రావట్లేదు డబ్బు మా సినిమా పైరసీ చేయబడుతుంది దాని దాని ద్వారా నష్టపోతున్నాం తప్ప మేమేమి వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు సో డబ్బులు ఎవరిస్తున్నారు వాళ్ళకి అదంతా రన్ చేయడానికి మీరే ఇస్తున్నారు మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు సో ఈ పర్సనల్ డేటా అన్నది చాలామందికి తెలియపో చాలామందికి తెలియచ్చు చాలామందికి తెలియపోవచ్చు సింపుల్ థింగ్ మీ పేరు మీ ఫోన్ నెంబరు ఆర్ మీ పేరు మీ ఆధార్ కార్డ్ నెంబరు ఆర్ మీ పేరు ఆర్ మీ జస్ట్ మీ ఈమెయిల్ ఐడి ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంటే చాలండి సైబర్ క్రైమ్ కమిట్ చేయడానికి అంటే ఒక రకం కాదు అది కొన్ని వందల వేల రకాలుగా వాళ్ళు మీ ఇన్ఫర్మేషన్ని క్రిమినల్స్కి అమ్ముతున్నారు మీ దగ్గర నుంచి మీరేంటి మీరు తీసుకోవడానికి జస్ట్ మీ పేరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నారు బట్ ఆ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు క్రిమినల్స్కి అమ్ముతున్నారు ఆ క్రిమినల్స్ చేసే సైబర్ క్రైమ్స్ దాని మూలంగా ఎఫెక్ట్ అయినాయి ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా వీడియోస్లో చూపిస్తున్నాం జస్ట్ డబ్బులు పోవడం కాదు ప్రాణాలు పోయే వరకు వెళ్తుంది సో ప్లీజ్ అండర్స్టాండ్ మాకన్నా కూడా మీరు ఎక్కువ లూజ్ అవుతున్నారు ఈ పైరసీ చేయడం మూలంగా ప్లీజ్ డోంట్ గెట్ ఎఫెక్టెడ్ ఎవ్రీ వన్ హ్యాస్ ఎ చాయిస్ కొన్ని వందల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్ళి చూడటం ఒకటి సంవత్సరానికి కొన్ని వందల రూపాయలు పెట్టి నెట్ఫ్లిక్స్ లాంటి లెజిటిమేట్ సైట్స్ని సబ్స్క్రిప్షన్ తీసుకొని సినిమా చూడడం ఒకటి ఫ్రీగా ఈ పైరసీ సినిమాల్లో పైరసీ సైట్లో చూడడం ఒకటి ద చాయిస్ ఈజ్ యువర్స్ లెజిటిమేట్గా చూస్తారా ఆర్ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా ద చాయిస్ ఈజ్ యువర్స్ థ్యాంక్ యూ మర్కి నమస్కారం ఫస్ట్ లెట్ మీ కంగ్రాగ్యులేట్ కంగ్రాగ్యులేట్ తెలంగాణ పోలీస్ ఒక 2 మంత్స్ బ్యాక్ ఇక్కడ 2 3 మంత్స్ బ్యాక్ ఇక్కడ సివి ఆనంద్ గారు కూడా కలుసాం అప్పుడు స్టార్ట్ చేసింది ప్రసాద నారాయణ గారు హిస్ కంటిన్యూయింగ్ ది ఫైట్ ఫర్ us ఫైట్ ఫర్ ది పైరసీ లెట్ మీ కంగ్రాగ్యులేట్ ది హైదరాబాద్ పోలీస్ హైదరాబాద్ పోలీస్ అండ్ తెలంగాణ పోలీస్ నాట్ జస్ట్ ఫర్ ది తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు చేసిన దిస్ థింగ్ వాట్ దే హ్ డన్ రైట్ నౌ ఇట్స్ ఫర్ ఆల్ ద తమిళ్ ఫిలిం ఇండస్ట్రీ అండ్ హిందీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు ఎప్పటి నుంచో ఇన్ఫ్యాక్ట్ ఈ ఐ బొమ్మ అనేది అతన్ని క్యాప్చర్ చేసినగానే నాకు క్లీగ్ ఫ్రమ్ చెన్నై హెడ్ కాల్డ్ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ చేయలేదు మేము మీరు చేశారు అక్కడ అని சோ லெட் மீ ரி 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 கங்கிரஜுலேட் தோல் டிம் ஆஃப் தெலங்கானா போலீஸ் அண்ட் ராஜமௌழி காரட்டு சிரஞ்சீவி காரட்டு முந்த சஜனார் அன்னு